అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రపంచంలోనే వాంగ్మయంలో ఉన్న అన్నిటికన్నా గొప్ప స్తోత్రం, ఇంకొక స్తోత్రం లేదు, ఉన్న ఆ స్తోత్రానికి తత్తుల్యము కాని స్తోత్రం ఇది. శంకరుల వారు చెప్పారు, ఈ జన్మలోనే ఆఖరి ఊపిరిలో జ్ఞానం కలిగి పరమేశ్వరుడిలో ఐక్యమయ్యే శ్లోకం ఇది ఒక్కటే అంత శక్తివంతం. అందుకే శంకరాచార్యుల వారు వాంగ్మూలమంతా ఒక ఎత్తు, సామాన్యుల కోసం ఇచ్చిన dakshinamoorthi stotram ఒక ఎత్తు. అంతేకాదు, dakshinamoorthi stotram రోజు చదవడం వల్ల ఏల్నాటి శనిలో ఉన్నవాడు, అలాగే శని వక్రీకరించిన వాడు కూడా బెంగ పట్టుకోవాల్సిన అవసరం లేదు. అంత గొప్ప స్తోత్రం dakshinamoorthi stotram. పిల్లల చదువుల కోసం, ఆరోగ్యం కోసం ఎంతోమంది అనారోగ్యంతో బాధపడినప్పుడు dakshinamoorthi stotram చదివి ప్రాణాలు నిలబెట్టుకున్న రోజులున్నాయి. ఈ స్తోత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తున్నాను. మీరు కూడా వీలైతే ఖచ్చితంగా రోజు dakshinamoorthi stotram చదవండి. పిల్లలకి లేదా చదవలేని వాళ్ళకి రోజు ఓం నమో దక్షిణామూర్తయే నమః ఈ ఒక్క లైన్ అన్నా రోజు రైమ్స్తో పాటు ఇది చదవడం అలవాటు చేయండి. నెమ్మదిగా వారే మొత్తం స్తోత్రం నేర్చుకుంటారు. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమో దక్షిణామూర్తయే నమః అని కామెంట్ చేయండి.